Breaking news, Allu Arjun episode లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సినీ నటుడు అల్లు అర్జున్ కు మరోసారి చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో నోటీసులు జారీ చేశారు. నేడు ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు విచారణ కోసం రావాలని పోలీసుల్లో నోటీసుల్లో పోలీసులు తెలిపారు. ఇక మరోవైపు పుష్ప టూ చిత్ర బృందంపై చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. మేడిపల్లి పోలీస్ స్టేషన్ లో ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆ చిత్రంలో స్విమ్మింగ్ పూల్ వద్ద ఓ సన్నివేశం పోలీసులను కించపరిచేలా ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు నటుడు అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్, నిర్మాతలపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఈ నెల నాలుగున రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప టూ ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అనుమతి నిరాకరించిన ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడనే అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ ను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో పోలీసులు ఆయనను విచారించేందుకు సిద్ధమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన అల్లు అర్జున్ తనకు రేవతి అనే మహిళ చనిపోయిన విషయాన్ని పోలీసులు అసలు చెప్పలేదని అన్నారు. ఈ విషయం మరుసటి రోజు మాత్రమే ఈ విషయం తెలిసిందని, తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలా తనపై కుట్ర జరుగుతోందని ఆరోపించారు. తెలంగాణ ప్రభుత్వం తన విషయంలో అసత్యాలు చెబుతుందన్నారు. మరోవైపు కోర్టు పరిధిలో ఉన్న అంశంపై సీఎం రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రస్తావించడాన్ని కొందరు తప్పుపడుతుంటే, మధ్యంతర బెయిల్పై ఉన్న వ్యక్తి ఈ కేసు విషయమై మీడియా సమావేశం నిర్వహించడాన్ని మరికొందరు తప్పుపడుతున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ రద్దు కోసం పోలీసులు హైకోర్టు డివిజన్ బెంచ్ లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
allu arjun episode క్రమేపీ రాజకీయ రంగు పులుముకుంది. కాంగ్రెస్ వర్సెస్ ప్రతిపక్షాలుగా ఈ ఘటన మారిపోయింది. కాంగ్రెస్ నేతలు allu arjun వ్యవహారాన్ని తప్పుపడుతుండగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు తొక్కిసలాటలో మహిళ చనిపోవడం దురదృష్టకరమంటూనే allu arjun ని ప్రభుత్వం టార్గెట్ చేస్తుందని విమర్శిస్తుంది. ఇక బీఆర్ఎస్ allu arjun కు ఎందుకు మద్దతు ప్రకటిస్తుందో అంటూ కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. తాజాగా పోలీసులు సైతం allu arjun episode లో ఏం జరిగిందనే విషయంపై ఓ వీడియో విడుదల చేశారు. ఈ వీడియోలో థియేటర్ వద్ద డిసెంబర్ నాలుగవ తేదీన ఏమి జరిగిందనే విషయాన్ని స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ఈ అంశం ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. allu arjun episode లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సినీ నటుడు allu arjun కు మరోసారి చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఏ శ్రీకాంత్, ఇక తగ్గేదే లేదంటున్న పుష్పకు ప్రభుత్వం తగ్గించే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన details?
Sunitha, good morning. So Allu Arjun విషయంలో నిజానికి చాలా ట్విస్టులు మాత్రం నడుస్తున్నాయనే చెప్పాలి. సో ఇప్పటికే allu arjun bail మీద ఉన్నారు. సో పద్నాలుగు రోజుల బెయిల్ మీద ఉన్నారు. సో ఇట్లా నేపథ్యంలో allu arjun కి కొంత ఊరట కలిగింది అనుకున్నటువంటి క్రమంలో allu arjun చేసినటువంటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి నేపథ్యంలో allu arjun ఈ రోజు మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో allu arjun police station కి ఈ రోజు పది గంటల వరకు కూడా ఆయన వెళ్లి హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇట్లా నేపథ్యంలో allu arjun ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అటెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అటెండ్ కానటువంటి పక్షంలో allu arjun ని పోలీసులు అరెస్ట్ చేసి ఏమైనా తీసుకెళ్తారా అన్నటువంటి ఆ అంశం కూడా ఒకటి ప్రస్తుతానికి తెరపైకి వస్తోంది. సో ఏదేమైనా కానీ ఇప్పటికే కొద్ది రోజుల నుంచి చాలా ట్విస్ట్ల మీద ట్విస్టులు నడుస్తున్నాయి allu arjun వ్యవహారంలో. అంటే ఆ sandhya theatre దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట పైన ఇంకా కొంచెం లోతైనటువంటి దర్యాప్తు చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో పోలీసులు అంటే హాజరు కావాల్సింది, పోలీస్ స్టేషన్ లో హాజరు కావాల్సింది అంటూ కూడా ఆ నోటీసులో చెప్పడం జరిగింది.
సో దీనికి సంబంధించి చాలా అంటే చాలా అంశాలు తెరపైకి వచ్చాయి. ఒకవైపు ఇవాళ నుంచి రోజువారీ విచారణ ఉండబోతుందా, రోజు పోలీస్ స్టేషన్ హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుందా అన్న అంశం ఒకవైపు నడుస్తోంది. మరోవైపు టికెట్ల రేట్లకు సంబంధించినటువంటి అంశం నడుస్తుంది. ముఖ్యమంత్రిని కలిసేటువంటి అంశం పైన దిల్ రాజుతో ఆయన దిల్ రాజు వచ్చాక మాట్లాడతామంటూ కూడా ఇప్పటికే నిర్మాత నాగవంశీ చెప్పడం జరిగింది. సో ధరల పెంపుకు సంబంధించి మధ్యతరగతి వాళ్ళకు భారం పడుతుందంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి వస్తున్నటువంటి పరిస్థితుల్లో మధ్యంతర బెయిల్ పై ఉన్నటువంటి అల్లు అర్జున్ కి ఇప్పుడు నోటీసులు రావడమే సంచలనంగా మారింది. ఈ రోజు ఉదయం పదకొండు గంటల లోపు హాజరు కావాల్సిందంటూ కూడా నోటీసులో చెప్పడం జరిగింది.
ఎస్ శ్రీకాంత్, మరోపక్క అటు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా అటు కేసు వేసినట్లు తెలుస్తుంది.
అయితే మొత్తం ఓవరాల్ గా
పోలీసులను కించపరిచేలాగా స్విమ్మింగ్ పూల్ దగ్గర ఒక సీన్ ఉందంటూ కూడా ఆయన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? దీనికి దీనికి కూడా ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఒక రకంగా అల్లు అర్జున్ కి ఉచ్చు బిగుచుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
సో ఈ విషయంలో సినిమా టేకింగ్ విషయంలో అల్లు అర్జున్ కంటే కూడా సినిమా టేకింగ్ విషయంలో సుకుమార్ పైన కేసు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఆ అంశం కనుక నిజానికి తీన్మార్ మల్లన్న ఒకవేళ కేసు పెట్టి పోలీసుల్ని కించపరిచేలాగా, పోలీస్ యూనిఫామ్ ని కించపరిచేలాగా, షెకావత్ ని బండితో గుద్దితే ఆ టైంలో షెకావత్ వెళ్ళి స్విమ్మింగ్ పూల్ లో పడతాడు. సో స్విమ్మింగ్ పూల్ లో కొంత అసభ్యకరమైనటువంటి విజువల్ అక్కడ ఉంటా ఉంటుంది. సో ఆ తర్వాత షెకావత్ ని అవమానించారు, పోలీస్ డిపార్ట్మెంట్ ని అందరి ముందు ఒక ఎస్పీ స్థాయి ర్యాంక్ హోల్డర్ ని అవమానించారంటూ కూడా అంశం ఉంది ప్రధానంగా తెరపైంది. ప్లస్ పోలీస్ ని కామెడీ కమెడియన్ గా చూపించారు. దీంట్లో భాగంగా అసలు ఒక దొంగకు, ఒక స్మగ్లర్ కు స్మగ్లింగ్ చేస్తూ చేసిన సినిమాకు నేషనల్ అవార్డు ఇవ్వడం అంటే అవార్డును రిటర్న్ తీసుకోవాలంటూ కూడా తీన్మార్ మల్లన్న ఇంకొక అలిగేషన్ దీంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. బట్ ఏదేమైనా ఒకసారి ఇవాళ Arjun Reddy I mean Allu Arjun హాజరు కావాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతానికి వైపు శ్రీతేజ్ కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సో ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే పద్దెనిమిది మంది మీద కేసులు నమోదు చేశారు. సో దీంట్లో అల్లు అర్జున్ ప్రధానంగా పదకొండవ నిందితుడిగా ఉన్నారు. ఆయన్ను అరెస్టు చేసి కోర్టులో కూడా ప్రవేశపెట్టారు. కోర్టు కూడా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో దీనిపైన అల్లు అర్జున్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు యాభై వేల వ్యక్తిగత పూచీకత్తును at the same time high court మధ్యంతర బెయిల్ ని కూడా మంజూరు చేసింది. ఆ తర్వాత ఈ ఘటనకు ప్రధాన కారణం అల్లు అర్జున్ అంటూ ఏకంగా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంతో అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ మీడియా సమావేశం నిర్వహించారు. తనపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నటువంటి విషయం చెప్పారు. అసలు రేవతి మరణం గురించి తనకు తెల్లారి వరకు తెలియదు, ఆ రోజు రాత్రి థియేటర్ లో పోలీసులు తన దగ్గరకు రాలేదంటూ బన్నీ చెప్తుంటే థియేటర్ నుంచి ఆయన బలవంతంగా తామే పంపించాము, ఆ దృశ్యాలను కూడా పోలీసులు చూపించారు మీడియాకు, మీడియాకు విడుదల కూడా చేయడం జరిగింది. అల్లు అర్జున్ కు చెప్పాము, చెప్పిన తర్వాత కూడా ఆయన సినిమా అయిపోయినాక వెళ్తా అంటూ కూడా మొండిగా కూర్చున్నారంటూ కూడా ఈ కథన ఈ ఈ conversation Allu Arjun versus police, Allu Arjun versus Revanth రెడ్డిగా నడుస్తుంది. ఆ వీడియోను కూడా సివి ఆనంద్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో అల్లు అర్జున్ ను పోలీసులు విచారణకు పిలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఆ జరిగినటువంటి
ఎస్, ఇప్పుడు శ్రీకాంత్ మరోపక్క అటు allu arjun కూడా కమెంట్స్ చేశారు. తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలా తెలంగాణ ప్రభుత్వం నిందలు వేస్తుంది, అసత్యాలు చెప్తుంది అంటూ కూడా ఆయన కొన్ని కమెంట్స్ చేశారు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సో ఆ కమెంట్ చేసినటువంటి క్రమంలోనే ఈ రోజు అసలు విషయాలు రాబడదామని విచారణ నేపథ్యంలో ఈ రోజు పోలీసులు పిలవడం జరిగింది. సో పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మాట వాస్తవం. అక్కడ ఏసీపీ కూడా ఇచ్చినటువంటి ఏసీపీ కూడా నిన్న సివి ఆనంద్ ముందే చెప్పడం జరిగింది. మీ దగ్గరుండి ఆ అంటే తన మేనేజర్ ఎవరైతే ఉన్నారో మేనేజర్ ని కలిస్తే మేనేజర్ తమ దగ్గరికి వెళ్ళనివ్వలేదు. సో బలవంతంగా నేనే కొంచెం కోపం చేసి మేనేజర్ ని కాదనుకొని allu arjun దగ్గరికి వెళ్ళి ఆయన్ను పంపే ప్రయత్నం చేశాము అంటూ కూడా చెప్పడం జరిగింది. సో అంటే ఈ దుర్ఘటన జరిగిన తెల్లారి వరకు allu arjun తెలియదని చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన్ను పోలీసులు ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు కలిశారు అని ఆ కోణంలో కూడా విచారించే అవకాశం ఉంది. ఏ ఏ ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంది అన్నది కూడా ప్రస్తుతానికి ఆసక్తికరంగా మారింది. సో ఈ కేసు విషయంలో పోలీసులు allu arjun ను ఇవాళ ఒక్కరోజే కాక రోజు కూడా విచారణ పిలిచే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా కొంత వినిపిస్తోంది.
Okay
పోలీస్ అంటే కొంత నిఘా వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. ఇక మరోవైపు అటు బెనిఫిట్స్ వాళ్ళకి సంబంధించి కూడా టికెట్ల రేట్ల పెరగడానికి కూడా అనుమతించామంటూ ఇప్పుడే ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి గాని రేవంత్ రెడ్డి గాని ప్రకటించారు. ఇట్లా నేపథ్యంలో ఫిల్మ్ ఛాంబర్ కూడా నిన్న కీలక సమావేశం నిర్వహించింది. దీంట్లో నిర్మాతలు గాని డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు వీళ్ళంతా కూడా హాజరయ్యారు. ఇక బెనిఫిట్స్ వాళ్ళకి అనుమతులు ఇవ్వబోమను, టికెట్ల రేట్లు పెంచబోమంటే సినిమా నిర్మాతలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఇట్లా నేపథ్యంలో ఒకవేళ అదే నిర్ణయం మీద ప్రభుత్వం ఉంటే కనుక ఖచ్చితంగా రెమ్యూనరేషన్లు తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలోనే రెమ్యూనరేషన్లు తగ్గించుకోవాలని సినిమా హీరోలంతా నిర్ణయించుకున్నారు పదేళ్ల కింద. కానీ అది నిర్ణయం వరకే ఉంది కానీ ఎవరు తగ్గించుకోలేదు. ఇప్పుడు బడ్జెట్ కూడా పెరుగుతోంది. సో ఇట్లా నేపథ్యంలో టికెట్ల రేటు పెంచాలని అడుగుతాం తప్ప ప్రతి సినిమాకు అడగం, ఏదో పెద్ద సినిమాలకు మాత్రమే అడుగుతాం అంటూ ఆ లైన్ ఒకటి నడుస్తుంది.
okay
సో ఇక్కడ రకరకాల కోణాల్లో రకరకాల చర్చలు నడుస్తున్నాయి allu arjun చుట్టూ. Sunitha.
right Srikanth, thank you.